Welcome to Pragna tutorials. ఈ వీడియోలో మనం DSC school assistant బయాలజీలోని భాగంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం వృక్షశాస్త్రంలో అధ్యాయం టూ జీవశాస్త్ర వర్గీకరణలో గత వీడియోలో ఆర్హెచ్ విట్టేకర్ వర్గీకరణ గురించి నేర్చుకుంటూ మొనిరా రాజ్యం గురించి నేర్చుకున్నాం. ఈ వీడియోలో యూ బ్యాక్టీరియాలు లేదా యూ బ్యాక్టీరియంల గురించి వివరంగా నేర్చుకుందాం. యూ బ్యాక్టీరియంలు సూక్ష్మజీవులలో అత్యధికంగా ఉండేవి యూ బ్యాక్టీరియాలు. ఇవి సర్వత్రా వ్యాపించి ఉంటాయి. ఒక గుప్పెడి మట్టిలో వందల కొద్ది బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇవి తీవ్రమైన ఆవాసాలైన వేడి నీటి చలమలు, ఎడారులు, మంచు, లోతైన సముద్రాల్లో కూడా జీవించగలవు. చాలా బ్యాక్టీరియాలు ఇతర జీవుల లోపల లేదా బయట పరాన్నజీవులుగాను మరికొన్ని సహజీవులుగాను జీవిస్తాయి. ఆకారాన్ని బట్టి బ్యాక్టీరియాలను నాలుగు రకాలుగా విభజించారు. గోళాకారంలో ఉండే బ్యాక్టీరియాలను కోకస్ అని, దండాకారంలో ఉండే బ్యాక్టీరియాలను బ్యాసిలస్ అని, కామా ఆకారంలో ఉండే బ్యాక్టీరియాలను విబ్రియం లేదా విబ్రియో బ్యాక్టీరియా అని, సర్పిలాకారంలో ఉండే బ్యాక్టీరియాను సర్పిల్లే బ్యాక్టీరియాలు అని అంటారు. మ్యూరిన్ లేదా మ్యూకోపెప్టైడ్ అని పిలువబడే పెప్టిడోగ్లైకాన్తో కూడిన దృఢమైన కణకవచాన్ని కలిగి ఉండటం ఈ యూ బ్యాక్టీరియాల లక్షణం. బ్యాక్టీరియాలు మరియు అన్ని కేంద్రక పూర్వజీవులలో రైబోజోములు తప్ప ఏ ఇతర కణాంగాలు ఉండవు. ఈ యూ బ్యాక్టీరియాల కణ నిర్మాణం అతి సరళమైనప్పటికీ వాటి ప్రవర్తన అతి సంక్లిష్టంగా ఉంటుంది. ఈ బ్యాక్టీరియాలను ఇతర జీవులతో పోలిస్తే ఒక సముదాయంగా చాలా ఎక్కువ జీవక్రియ వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. కొన్ని యూ బ్యాక్టీరియాలు స్వయం పోషకాలు. అత్యధిక బ్యాక్టీరియాలు పరపోషకాలుగానే ఉంటాయి.
సైనోబ్యాక్టీరియాలను నీలి ఆకుపచ్చ శైవలాలు అని కూడా పిలుస్తారు. సైనోబ్యాక్టీరియాలు కూడా ఈ యూబ్యాక్టీరియాలకి చెందినవి. సైనోబ్యాక్టీరియాలను నీలి ఆకుపచ్చ శైవలాలు అని కూడా పిలుస్తారు. ఇవి కిరణజన్య సంయోగక్రియను చూపే అతి ఆదిమమైన జీవులు. సైనోబ్యాక్టీరియా లేదా నీలి ఆకుపచ్చ శైవలాలలో కొన్ని జీవులు హెటిరోసిస్టులు అనబడే ప్రత్యేకమైన కణాలలో వాతావరణంలోని నత్రజనిని స్థాపిస్తాయి. ఉదాహరణ నాస్టాక్, అనాబినా. ఎర్ర సముద్రం ఎరుపు రంగుకు కారణం ట్రైకోడెస్మియం ఎరిత్రియం అనే శైవలము. ఈ శైవలం వల్ల ఎర్ర సముద్రము ఎరుపుగా కనిపిస్తుంది. పరపోషిత బ్యాక్టీరియాలలో అధిక భాగం పూతికాహారులు లేదా విచ్ఛిన్నకారులు. మానవ వ్యవహారాలలో బ్యాక్టీరియాలకు చాలా ప్రాధాన్యం ఉంది. పాల నుంచి పెరుగు తయారీ, జీవనాశక పదార్థాల ఉత్పత్తి, లెగ్యూమ్ వేర్లలో నత్రజని స్థాపనలో తోడ్పడతాయి. కొన్ని బ్యాక్టీరియాలు మానవులకు, పంటకు, పొలంలో ఉపయోగపడే జంతువులకు, పెంపుడు జంతువులకు హాని కలిగించే వ్యాధి జనితాలు. కలరా, టైఫాయిడ్, ధనుర్వాతం లేదా టెటానస్, నిమ్మగజ్జి తెగులు లేదా సిట్రస్ క్యాంకర్ లాంటి సర్వసాధారణమైన వ్యాధులు బ్యాక్టీరియాల వల్ల వస్తాయి. బ్యాక్టీరియాలు ముఖ్యంగా కణ విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. కొన్నిసార్లు ఈ యూబ్యాక్టీరియాలు ప్రతికూల పరిస్థితులలో సిద్ధబీజాలను అనగా అంతఃసిద్ధ బీజాలను ఉత్పత్తి చేస్తాయి. ఒక బ్యాక్టీరియా నుంచి మరొక బ్యాక్టీరియాకు ఆదిమమైన పద్ధతులలో డిఎన్ఏ రవాణా చేయడం ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. Thanks for watching.